Rajanna Sircilla జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి అనుబంధ దేవాలయమైన శ్రీ బద్దిపోచమ్మ ఆలయంలో మంగళవారం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుని బోనాలు సమర్పించారు. తెలంగాణ రాష్ట్రంలోని రెండో కాశీక్షేత్రంగా విరాజిల్లుతున్నటువంటి వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామిని సోమవారం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో రాజన్నను దర్శించుకుని రాత్రి సమయంలో ఆలయ ఆవరణలో బస చేసి ఉదయం మంగళవారం రోజున శ్రీ బద్దిపోచమ్మ అమ్మవారికి బోనం వండి అమ్మవారికి సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. వేములవాడ పట్టణ నలుమూలల నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు రాజన్నను దర్శించుకుని బద్దిపోచమ్మ అమ్మవారికి బోనాలు సమర్పిస్తారు. బద్దిపోచమ్మ ఆలయ పరిసరాలన్నీ భక్తి శ్రద్ధలతో పులకరించిపోయాయి. ఆలయానికి వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు ఆలయ అధికారులు.